ఇది నార్మల్ నెక్ డిజైన్ ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇది కూడా ఫెస్టివల్కి పండుగ కోసం ట్రై చేయండి. ఫస్ట్ బ్లౌజ్ హైటు 14.5 ఇంచులు, షోల్డర్ 5.5 ఇంచులు. అక్కడి నుంచి కిందికి టేప్ పెట్టి 6 ఇంచుల దగ్గరికి ఆర్మ్ హోల్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇప్పుడు అదే 6 ఇంచులకి ఇలా అడ్డంగా టేప్ పెట్టి చెస్ట్ లూజ్ కోసం 9 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఆ 9 ఇంచుల నుంచి 2 ఇంచులకు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ మూల దగ్గర ఆర్మ్ రౌండ్ కోసం 1.25 ఇంచు దగ్గర మార్క్ చేసుకుని ఈ ఆర్మ్ హోల్ 6 ఇంచులకు సగం 3 ఇంచుల దగ్గర నుండి ఇలా ఆర్మ్ రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు కోసం 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని ఆ 8 ఇంచుల నుంచి 1 ఇంచు డాట్స్ కోసం మార్క్ చేసుకుని ఆ 1 ఇంచు నుంచి 2 ఇంచులకు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డిజైన్ చూద్దాము. నెక్ కోసం 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి. నెక్ డీపు 10 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఆ 10 ఇంచుల నుంచి సూటిగా ఇలా టేప్ పెట్టి 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇలా దీన్ని అయితే బాక్స్ కొట్టుకోండి. తర్వాత ఇప్పుడు దీన్ని 1 ఇంచు దగ్గర మూల దగ్గర ఇలా రౌండ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ డిజైన్ చూడండి. ఇక్కడ నుండి కిందికి 5 ఇంచుల దగ్గరికి అయితే, అంటే ఆ రౌండ్ నెక్ ఉంది కదా, అక్కడ 5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని అక్కడ నుండి 2 ఇంచులు కిందికి, మళ్ళీ ఆ 2 ఇంచుల నుంచి మళ్ళీ 2 ఇంచులు కిందికి ఇలా రావాలి. ఇప్పుడు మనము 5 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక హాఫ్ హాఫ్ ఇంచు మనము ఫస్ట్ ఏ ఏ డాట్స్ పెట్టుకున్నామో అంటే ఈ రౌండ్ లోపల సైడ్కి ఇలా హాఫ్ హాఫ్ ఇంచు అయితే మార్క్ చేసుకుని వాటినైతే ఇలా కర్వ్ అయితే తిప్పండి. మంచి నెక్ డిజైన్ అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోతుందంటే, ఇది నార్మల్ నెక్ డిజైనే కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుందండి ఇది. ప్లీజ్ అండి, నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. అలాగే చాలా బాగుంది అక్క అని ప్లీజ్ ఒక కామెంట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఈ డిజైన్ అయితే అంత సింపుల్గా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇది కూడా ట్రై చేసుకోవచ్చు మీరు నెక్ డిజైన్ అయితే. ఇది ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే మన శారీలో క్లాత్ కానీ లేదంటే ఇలా డోరీస్ ఉంటాయి కదా, వాటినైనా సరే ఇలా మీరైతే వీటికైతే అంటే డిజైన్కి మధ్యలో పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇంకా మధ్యలో మనకు నచ్చిన ఫ్లవర్, అది మీరు బటర్ఫ్లై పెట్టుకుంటారా, లేదంటే రౌండ్గా ఫ్లవర్ చేసి పెట్టుకుంటారా, లేదంటే నచ్చిన చిన్న బటన్ అయినా పెట్టుకుంటారా, అది మన ఇష్టము. చాలా ఈజీగా సింపుల్గా నెక్ డిజైన్ అయితే ఎంత ఈజీగా అయిపోతుందంటే చూడ్డానికైతే ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. ట్రై చేసుకోండి, చాలా బాగుంది. అందుకే ఇంతగానో చెప్తున్నా, బాగుంది కదా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.